India's greatest director Shankar దర్శకత్వంలో గ్లోబల్ స్టార్ Ram Charan హీరోగా తెరకెక్కుతున్న cinema game changer. Sri Venkateswara creations నిర్మాణంలో దిల్ రాజు ఆల్మోస్ట్ మూడు వందల కోట్ల భారీ బడ్జెట్తో ఈ సినిమా నిర్మించారు. అంజలి, కియారా అద్వానీ, ఎస్జే సూర్య, నవీన్ చంద్ర, శ్రీకాంత్ పలువురు స్టార్స్ ఈ సినిమాలో కీలక పాత్రలు నటిస్తూ ఉన్నారు. ఇప్పటికే గేమ్ చేంజర్ సినిమా నుంచి టీజర్, నాలుగు సాంగ్స్ రిలీజ్ చేసి సినిమాపై ఉన్న అంచనాలు పెంచేశారు. రిలీజ్ అయిన సాంగ్స్ అన్నీ ఫుల్ ట్రెండ్ అయ్యాయి. ఇక ఈ సినిమా సంక్రాంతి కానుకగా జనవరి పదిన రిలీజ్ కానుంది. ఫ్యాన్స్ ఈ సినిమా కోసం ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. తాజాగా గేమ్ చేంజర్ ట్రైలర్ రిలీజ్ చేసిన విషయం విదితమే. ఇకపోతే ఈ ట్రైలర్ ఆద్యంతం ఆకట్టుకుంటోంది. ట్రైలర్ చూస్తుంటే సీఎంకి ఓ ఐఏఎస్ ఆఫీసర్కి మధ్య జరిగే పోరాటం, ఆఫీసర్ తండ్రికి గతంలో ఇదే సీఎంతో పోరాటం, ఇలా ఈ సన్నివేశాలు ఆకట్టుకుంటున్న విషయం మనకందరికీ తెలిసిందే. మరోవైపు ఈ గేమ్ చేంజర్ ట్రైలర్ మాత్రం ఆద్యంతం ఆకట్టుకుంటుండగా టాలీవుడ్ ఇండస్ట్రీలో నెంబర్ వన్ ట్రెండింగ్లో కొనసాగుతోందట ఈ ట్రైలర్. ఇప్పటికే యూట్యూబ్లో రిలీజ్ అయిన ఇరవై నాలుగు గంటల్లో ఇండియన్ ఆల్ టైమ్ రికార్డులను బద్దలు కొట్టిందట గేమ్ చేంజర్ ట్రైలర్. ఇప్పటికే ఎనిమిది మిలియన్ల పైగా వ్యూస్ మరియు ఐదు లక్షల పైగా లైక్స్తో నెంబర్ వన్ ట్రెండింగ్లో కొనసాగుతుందట. దీంతో టోటల్ షాక్లో ఉందట బాక్స్ ఆఫీస్. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు Ram Charan నటిస్తున్న ఈ గేమ్ చేంజర్ సినిమా అయిపోయిన వెంటనే బుచ్చిబాబు సానా డైరెక్షన్లో మరో సినిమాతో ఫుల్ బిజీ కానున్నారు ఆయన.